KCR నిర్ణయాలు రాష్ట్రానికి మరణ శాసనం అంటూ మనం ప్రధానమైనటువంటి హెడ్డింగ్ ను చూడొచ్చు. జలదోపిడికి కేసీఆర్ పాల్పడ్డాడు, నీటి వాటాల్లో రెండు వేల పదిహేనులోనే రాజీ పడ్డారు ఆ ఆంధ్రప్రదేశ్ తో అంటూ ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు ఆ ప్రధానంగా ఆ నీళ్ల పంచాయతీ మళ్ళీ మొదలైంది. ప్రతి ఎన్నికల సమయంలోనూ ఈ నీటి గొడవ, నీటి పంచాయతీ ఎప్పుడూ తెర మీదకి వస్తా ఉంది రెండు రాష్ట్రాల్లో. ఇది ఎన్నికల ప్రచారంగానే వ్యూహాత్మకంగానే అన్ని పార్టీలు కూడా ముందుకు పోతున్నాయి అనేది మనము దీన్ని బట్టి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. పోతిరెడ్డి పాటుతో వైఎస్ఆర్ రాయలసీమ లిఫ్ట్తో జగన్ కుట్ర, ప్రగతి భవన్ వేదికగానే ఏపీకి అనుకూలంగా జీవో, చంద్రబాబు మచ్చుమరి తెచ్చిన గులాబీ బాస్ సైలెంట్, ప్రాజెక్టుల అప్పగింతకు అప్పుడే ఆ సంతకం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ పైకి పేనం నెప్పే నెట్టేందుకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తా ఉంది. కేసీఆర్ కు నిజాయితీ ఉంటే సభకు హాజరై చర్చించాలి. కాలు నొప్పి వేలు నొప్పి అని ఆ ఇంట్లో కూర్చుంటే కుదరదు. బీఆర్ఎస్ నేతలు ప్రజా ఉద్యమాలంటే జనము చెప్పులతో కొడతారు ఆ అంటూ cm revanth reddy మండిపడ్డటువంటి వార్తను చూడొచ్చు. కేసీఆర్ యొక్క నిర్ణయాలే రాష్ట్రానికి ఒక మరణ శాసనంగా మారిందంటూ ఆయన మండిపడుతున్నటువంటి విషయము. ఇప్పుడు ఆ పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఆ నెపాన్ని నెడతా ఉంది. అది రెండు వేల పదిహేనులోనే రెండింటికి ఒప్పందం కుదిరిందంటూ అంటా ఉన్నారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలంగాణ నీటి ఆ రంగానికి మరణ శాసనమని cm revanth reddy ఆరోపించారు. సెక్రటరియట్ లో ఆదివారం నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పై ఫైర్ అయ్యారు. అరవై ఐదు ఏండ్ల ఉమ్మడి రాష్ట్రంలో కన్నా కేసీఆర్ పదేండ్ల పాలనలోనే నీటి హక్కులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన చెప్తున్నటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు. ఆ revanth reddy సంబంధించినటువంటి ఈ నీటి పంచాయతీ ఆ ప్రతి ఎన్నికల ముందు ప్రతి ఎన్నికల ముందు అన్ని పార్టీలు కూడా, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కూడా ఈ నీటికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం పైన నెట్టడానికి దాన్ని ముందుకు తీసుకురావడం, మళ్ళీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని ఎన్నికలకు తామే దాన్ని సక్సెస్ చేస్తున్నాం అంటూ వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఈ నీళ్ల పంచాయతీ, ఈ నీళ్ల వాటాకు సంబంధించినటువంటిది ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎప్పుడు ప్రతి ఎన్నికకు ప్రధానమైనటువంటి అంశంగా వస్తుంది. దీన్ని ప్రజలు, ఉద్యమకారులు గుర్తించాలి. వీటికి పరిష్కార మార్గానికై ఉద్యమాన్ని ఉద్యమించాల్సినటువంటి అవసరం రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారికి సమన్వయంతో ముందుకు వెళ్ళి వాటాల పంచాయతీని సమభానంగా పంచుకునే విధంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పెద్దరికంగా ఈ ఉద్యమకారులపై ఉంది. ఉద్యమకారులంతా కూడా ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపై స్పష్టమైనటువంటి వైఖరిని అవలంబించే వరకు కూడా పట్టుబట్టాలి. అప్పుడే ఈ ప్రభుత్వాలు చక్కబడతాయి. అప్పుడే ఈ ఎన్నికలకు ప్రతి ఎన్నికల్లో ఈ నీళ్ల పంచాయతీని ముందుకు తీసుకొస్తున్నటువంటి వారికి చరమగీతం పాడడానికి అవకాశం ఉంటుంది.